Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. మనము KIBHOలో ఈరోజు మనం దాదాపున 1 మంత్ అయింది మనం జాయిన్ అయ్యి. మనకు సపోర్ట్ చేసిన వారి అందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మనకు సపోర్ట్ చేయడం వల్ల, మనకు టీం వర్క్ చేయడం వల్లనే మనము ఇంత ఇన్కమ్ అయితే ఎర్న్ చేయగలము అనేసి విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్లస్ ఇక్కడ మనం ఏం చేసాము ఇక్కడ అంటే కనుక KIBHOలో 1 మంత్లో మనకు 24,000 రూపాయలు అమౌంట్ అయితే వచ్చింది. చాలామంది KIBHOలో అమౌంట్ రాదు, జస్ట్ కాయిన్స్ మాత్రం ఇస్తారు, ఆ అమౌంట్ అనేది రాదు అని చాలా అపోహలతో ఉన్నారు. అంటే నేను వారి అందరికీ కూడా నేను నా ప్రూఫ్ని అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నాది 1 మినిట్ ఐడి ఓపెన్ చేస్తున్నాను, ఒక్క నిమిషము. ఇక్కడ క్లోజ్ చేసేయాలి. ఇక్కడ చూడండి, మనకు టోటల్ కాయిన్స్ వచ్చేసి 29,494 కాయిన్స్ వచ్చాయి మనకు టీం వర్క్ ద్వారా. అంటే ఈ కాయిన్స్లో మొత్తం స్టేక్డ్ కాయిన్సే. అంటే ఇవి స్టేక్డ్ కాయిన్స్ అయి ఉండి సంవత్సరానికి ఒకసారి మనకు 1.66% రిలీజ్ అవుతుంది. అవి ఆ రోజు ఎంతైతే ఉన్నదో రేటు ఆ రోజు మనము మార్కెట్ వాల్యూని బట్టి అమ్ముకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చిన అమౌంట్ చూపిస్తాను చూడండి ఒకసారి. జస్ట్ నాన్ స్టేకబుల్ పేమెంట్ ఇక్కడ చూడండి, 16వ తారీఖు 10. ఇక్కడ చూడండి, మన బ్యాంక్కి డైరెక్ట్గా వస్తుంది. 49 రూపాయల 59 పైసలు ఉన్నప్పుడు మనకి 3,940 ఒకసారి వచ్చింది, 12 రూపాయలు వచ్చింది, 763 రూపాయలు వచ్చింది, 19,495 రూపాయలు వచ్చింది. అంటే చూడండి, దాదాపున 24,000 రూపాయలు 1 మంత్లో మనం గెయిన్ చేసాము, అచీవ్ అయిన 1 మంత్లో మనకు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా KIBHOలో మనీ సంపాదించుకునే అవకాశం చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కొత్త వారికి నేనేం చెప్తున్నానంటే, న్యూ జాయినింగ్ అయ్యే వాళ్ళకి మీరు టీం వర్క్ చేసుకుంటారంటే చేసుకోండి, లేదు మనకి భవిష్యత్తు ఉంది దీంట్లో అనుకునే వాళ్ళు జస్ట్ ఒక అకౌంట్ అయితే తీసుకోమని చెప్తున్నాను. మన ఛానల్లో వీక్షించిన ప్రతి ఒక్కరికి మాకు KIBHOలో అకౌంటు లేదు అనే మాట అయితే రాకూడదు, ఎందుకంటే ఫ్యూచర్లో అలా ఉంటుంది మనకు మార్చి 31 తర్వాత. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని వీక్షిస్తున్న వారైతేనేమి, మన సబ్స్క్రైబర్స్ అయితేనేమి, మనతో పాటు మన వాళ్ళందరూ కూడా డెవలప్ అవ్వాలనేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఈ యొక్క సదు అవకాశాన్ని అయితే కనుక వినియోగించుకొని మనము బంగారు భవిష్యత్తును అయితే కనుక భవిష్యత్తులో అయితే కనుక ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇవి ఒక అడుగులు మాత్రమే మనకి. నెక్స్ట్ ఏంటంటే కనుక మనకి చాలా చాలా 300 రకాల ప్రాజెక్టులు వస్తున్నాయి. మనము పెట్రోల్ పట్టించుకోవచ్చు, డీజిల్ పట్టించుకోవచ్చు, లేదు షాపింగ్ మాల్స్ వస్తున్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయంటే మనం మినిమంలో మినిమం ఎంత సంపాదించుకోవాలి? మినిమం అనుకుంటే నేను 1,00,000 అనుకున్నాను.
దేవుని దయతో నాకేం జరిగింది, 1 మంత్లోనే 29,000 అయిపోయినాయి. ఇంకా మనకి టైం అయితే చాలా తక్కువ ఉంది. మార్చి 31 క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాయిన్ అయిన వాళ్ళు కనీసం ఒక 10 మందిని కానీ 20 మందిని కానీ జాయిన్ చేసుకొని బాగా స్టేక్డ్ కాయిన్ సంపాదించుకొని పెట్టుకుంటే వాళ్ళ భవిష్యత్తులో చాలా అద్భుతంగా ఉంటుందనేసి నా ఆశ, అంచనా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డెవలప్ కావాలి. ఇప్పుడు మనం పెడుతున్న అమౌంట్ ఎంత అనుకుంటున్నారో, జస్ట్ 500. నువ్వు లక్షాధికారి, ఇప్పుడు లక్షాధికారులు అయి ఉండొచ్చు. లక్షాధికారులు కూడా మన కంపెనీలో పెడుతున్నది ఎంత? 500. ఇప్పుడు పనికి పోయే డైలీ కూలి వాళ్ళు కూడా ఎంత పెడుతున్నారు? 500. మన లక్షాధికారుల దగ్గర నుంచి కూడా పెడుతున్నది కంపెనీలో 500. అందరికీ బేస్ అమౌంట్ అనేది 500. దీంట్లో మళ్ళీ 1000 1000 పెట్టమనట్లేదు, లెగ్ సిస్టమ్ లేదు, మీరు బైనరీ సిస్టమ్ లేదు, ఇంకొకరిని జాయిన్ చేయాలనేది లేదు. మీరు ఇక్కడ క్రిప్టో అనేది కొనుక్కోండి అని చెప్తున్నాను. ఖచ్చితంగా మీ భవిష్యత్ తరాలకి ప్రతి ఒక్కరూ దీంట్లో అయితే కనుక కొనుక్కొని పెట్టుకోండి. మీ భవిష్యత్ తరాలలో మీరు అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. న్యూ జాయిన్స్ అవ్వాలనుకునే వాళ్ళు మన నెంబర్ను కాంటాక్ట్ చేయండి, 9502002935 friends. Okay, thank you.